Hi friends, welcome to Mee Telugu Ammai. బాధ, బలం రెండు నీలోనే ఉంటాయి. విచిత్రం ఏంటంటే ఏది ముందు వచ్చినా రెండవది కనపడకుండా పోతుంది. మీకు మంచి చేసేవారిని మరవకండి, మిమ్మల్ని ప్రేమించేవారిని ద్వేషించకండి, మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయకండి. సిరి సంపదలు అనేవి మంచితనాన్ని తీసుకురాలేవు. మంచితనం అనేది మాత్రం అభిమానాలు, దీవెనలను తీసుకువస్తుంది. కొన్ని పనులు ఏదో సాధించడానికి చేయాల్సిన పని లేదు. మీ ఆత్మవిశ్వాసం పెంచుకోవడం కోసం చేయాలి. మీరు కోరుకునే సంతోషం కోసం చేయాలి. మన మనసుకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా ముందుగా వచ్చేవి కన్నీళ్ళే. మనతో ఎవరు ఉన్నా లేకున్నా చివరి వరకు మనకు తోడుండే గొప్ప నేస్తం కన్నీళ్ళే. ఈ సొసైటీలో తప్పు చేయని వారంటూ ఎవ్వరూ ఉండరు. నీవు తప్పు చేశావని నీకు తెలిస్తే దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేయకు. వెంటనే దాన్ని సరిచేసుకునే ప్రయత్నాలు ఆరంభించు. మీ పరిస్థితులు ఈరోజు ఎంతో కఠినంగా ఉండొచ్చు, కానీ మీ లైఫ్ ఇలానే ఉండదు, మారుతుంది. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే ఒక బంధాన్ని నిలబెట్టే నాలుగు పిల్లర్లు. నీవు ఒక దానిని ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించిన ఆనందం మరొకటి లేదు. వింటున్నారు కదా అని కథలు చెప్పకు, నమ్ముతున్నారు కదా అని నాటకాలు ఆడకు. ఏదో ఒక రోజు నిజాలు తెలిసి వాళ్ళు దూరమయ్యాక వినేవారు లేక, నమ్మేవారు కనపడక ఒంటరిగా మిగిలిపోతావు. నమ్మకం అనేది లేనప్పుడు అది ఏ బంధమైనా కేవలం టైంపాస్ మాత్రమే అవుతుంది. అది ఏ సుదీర్ఘ ప్రయాణమైనా వ్యర్థమే అవుతుంది. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిలాగే ఉంటుంది. అలాగే ఎదురు దెబ్బలు తిన్న వాళ్ళ నొప్పి విలువ తెలిసిన వాళ్ళు మహనీయులు అవుతారు.
మీ మనసులో సాధించాలన్న ఆలోచన ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ మీ విజయాన్ని ఆపలేవు. పరిస్థితులను బట్టి మీ ప్రవర్తన మార్చుకోండి, తప్పులేదు. కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోవద్దు, అది మూర్ఖత్వం అవుతుంది. నీళ్లు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడే మన ప్రతిబింబాన్ని చూసుకోగలం. అలాగే మన మనసు నిర్మలంగా ఉన్నప్పుడే ఎదుటివారిలో మంచిని చూడగలం. రంధ్రాలతో ఉన్న వేణువును సరిగ్గా ఉపయోగిస్తే ఎన్నో అద్భుతమైన రాగాలు పలికిస్తుంది. అలాగే జీవితం కూడా అంతే, దాన్ని మలిచే తీరు మన చేతుల్లోనే ఉంటుంది. అడవిలో ఉండే జంతువులు ఆకలి తీరిన తర్వాత ఆనందంగా ఆడుకుంటాయి. కానీ సమాజంలో మనిషికి కడుపు నిండిన తర్వాతనే అసలైన ఆకలి మొదలవుతుంది. మనీతో మీరు ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కాదు. మనీతో మీరు గడియారాన్ని కొనొచ్చు, కానీ టైంను కాదు. మనీతో మీరు పుస్తకాన్ని కొనొచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. మనీతో మీరు పదవిని కొనవచ్చు, కానీ గౌరవాన్ని కాదు. భరించలేని బాధనైనా పట్టరాని సంతోషాన్నైనా ఇచ్చేది నీవు ప్రేమించిన వాళ్ళే. ఎవరి మీద అయినా చెడు అభిప్రాయానికి వచ్చే ముందు వారి పరిస్థితులను గమనించి అర్థం చేసుకోవడానికి తప్పక ప్రయత్నం చేయాలి. మన తప్పుడు అభిప్రాయం ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయొచ్చు. మార్పు అనేది మిమ్మల్ని గమ్యం వైపు అడుగులు వేయిస్తే, ఓర్పు అనేది మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. లైఫ్ ముందుకు వెళ్ళడం అంటే నలుగురు వెంట పరిగెత్తడం కాదు, నలుగురు నడిచేలా మీ మార్గాన్ని ఏర్పరచడం. వ్యక్తుల మధ్య దూరం పెరగడానికి కారణం ఎల్లప్పుడూ మనమే. కరెక్ట్ అని ఎదుటివారు రాంగ్ అని అనుకోవడం వల్ల మాత్రమే. ఒక వ్యక్తి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్పవు. సుఖాన్ని అలవాటు పడడం కంటే కష్టానికి అలవాటు పడ్డ వ్యక్తి ఎక్కడైనా రాణించగలడు.
ఆస్తి పెరగాలంటే మార్గాలు అనేకం, కానీ అభిమానం పెరగాలంటే మాత్రం ఆత్మీయత ఒక్కటే మార్గం. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవాళ్ళకి బంధాలు అనుబంధాల విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లకు మాత్రమే కానుకగా ఇస్తుంది. మీ సంపద పోయినప్పుడు మీ భార్యను, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ స్నేహితులను, ఆపదలో ఉన్నప్పుడు మీ బంధువులకు ముఖ్యమైన బాధ్యతలు కేటాయించి అప్పుడు పరీక్షించి చూడండి. కింద పడితే లేచి నిలబడవచ్చు, కానీ ఒక్కసారి పడ్డాక తిరిగి నీవు నిలబెట్టుకోలేనిది ఎదుటివారి దృష్టిలో నీ విలువ. మీరు బాగా ఉండడం అంటే మీకు బాగా ఆస్తి ఉండడమో, మీరు బాగా సంపాదించే ఉద్యోగం ఉండడమో కాదు. నవ్వుతూ ఉండడం, నవ్విస్తూ ఉండడం. మిమ్మల్ని నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేశారా? మీరేమీ కంగారు పడకండి, త్వరలో మీకు కూడా అదే గతి పడుతుంది. గుర్తుంచుకోండి, ఏకాంతం అనే పాఠశాలలో మనసు చెప్పే పాఠాలను వింటే జీవితం అనే పరీక్షలో ఫలితాలు గొప్పగానే ఉంటాయి. మీకు లభించిన కీర్తి మీ దగ్గర ఉన్న ధనం కంటే చాలా గొప్పది. పరిగెత్తడం అనేది అందరికీ తెలిసిన విషయమే, కానీ పడిపోయిన తర్వాత కూడా లేచి పరిగెత్తేవారిదే విజయమని కొందరికే తెలుసు. తోడుగా నిలిచే ఒక రిలేషన్ ఉంటే చాలు జీవితంలో గెలవడానికి, ముందుకు నడవడానికి. కొన్నిసార్లు మన పద్ధతులు మార్చుకుంటేనే మన పరిస్థితులు మారతాయి. ఆటంకం అనేది మీ ప్రయత్నాన్ని ఆపగలదేమో, కానీ సాధించాలన్న మీ సంకల్పాన్ని మాత్రం ఆపలేదు. గుర్తుంచుకోండి, మౌనంగా ఉన్నాడు అనుకోకండి, బూడిద పొరల్లోనే నిప్పు దాక్కుని ఉంటుంది.
మీ ముఖానికి ఎన్ని రంగులు వేసినప్పటికీ మీ అసలైన రంగు మీ వ్యక్తిత్వంలో కనిపిస్తుంది. లైఫ్ అంటే ఉయ్యాల ఊగినంత సులభం కాదు, ఆకాశానికి నిచ్చెన వేసేనంత కష్టం. మనుషులను చూపే అద్దం కంటే మనుషుల మనసుల్ని చూపే అద్దం ఉంటే బాగుండేది. అందరి నిజస్వరూపాలు బయటపడేవి, చాలా జీవితాలు బాగుపడేవి. ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Mee Telugu Ammai. Do comment your feedback. Thank you for watching the video.